Hi friends, welcome to Astrotarot Telugu channel. నేను మీ చందన. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఈ సంక్రాంతితో మీ యొక్క జీవితంలోని కొత్త మార్పులు ఏవైనా వస్తున్నాయా, అసలు మీ డెస్టినీ ఎలా మారబోతుందో కూడా మనం చూద్దాం. ఇక్కడ నేను మీ according to me date of birth three piles పెట్టాను. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏ పాయల్లో ఉంటే అది మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు రెజోనేట్ అయిన రీడింగ్ని మాత్రమే మీరు తీసుకోండి, లేకపోతే ఇగ్నోర్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ కాకుండా మీకు నచ్చిన కలర్ బట్టి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. గ్రీన్, ఎల్లో, బ్లూ ఉన్నాయి. మీకు ఏ కలర్ అయితే ఇష్టమైతే అది కూడా సెలెక్ట్ చేసుకోండి. మీకు గనక నా రీడింగ్స్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ముందుగా మనం ఎవరైతే పాయల్ వన్ సెలెక్ట్ చేసుకున్నారో వారితో స్టార్ట్ చేద్దాం. ఎవరైతే పాయల్ వన్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ date of birth one, four, seven, ten, thirteen, sixteen, nineteen, twenty two, twenty five, twenty eight, thirty one కాకుండా నెక్స్ట్ గ్రీన్ కలర్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ రీడింగ్ కూడా. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే పాయల్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారో నా వ్యూయర్స్ యొక్క డెస్టినీ ఈ సంక్రాంతితో ఏ విధంగా మారబోతుంది? Knight of Swords, Magician, okay, Six of Swords, Temperance. Pile one వాళ్ళు యాక్చువల్గా చెప్పాలంటే చాలా తెలివైన వాళ్ళు, ఒక స్మార్ట్ అండ్ ఇంటెలిజెంట్ పర్సన్స్. వాళ్ళ జీవితంలో అనుకున్నది ఏదైనా సరే చాలా పర్ఫెక్ట్గా వాళ్ళు కనుక సాధించగలుగుతారు. కాకపోతే మీరేంటంటే ఇంకా చాలా మోర్ ఫోకస్డ్గా ఉండాలి. అంతేకాకుండా మీరు బిజినెస్ అవ్వచ్చు, లేకపోతే జాబ్ విషయంలో కూడా మీరు ఎక్కువగా పేషెన్స్ అనేది వహించాల్సి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మీరు ఎంత బ్యాలెన్సింగ్గా ఉంటే మీ జీవితంలోని సక్సెస్ అనేది మనకి అంత త్వరగా మీకు అనేది వస్తుంది. ఏదైనా స్టార్ట్ చేశారో మీరు మీరు చాలా హరీలో కూడా ఉన్నట్టు ఇక్కడ నాకు కనిపిస్తుంది. మీరు కొంచెం జాబ్ విషయంలో కానీ బిజినెస్ విషయంలో కానీ కొంచెం స్లో డౌన్ అవుతే మంచిదే. ఎందుకంటే ఇప్పుడున్న పీరియడ్ అనేది మీరు క్విక్ క్విక్ డెసిషన్స్ అనేవి తీసుకోవడానికి అంత ఫేవరబుల్ కాదు. మీరు కొంచెం అనేది డెసిషన్ అనేది కరెక్ట్గా తీసుకోకుండా తొందరపడి కనుక నిర్ణయాలు కనుక మనం తీసేసుకుంటే మనం కొంచెం లాస్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకి ఎక్కువగా కనబడుతున్నాయి. మీరు అన్ని విషయంలోని చాలా తెలివిగా ఉంటారు, ఏదైనా సాధించగలరు. మీ థాట్స్ కూడా కొంచెం హై లెవెల్లోనే ఉంటాయి. ఎటువంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే కూడా మీరు అనేవాళ్ళు హ్యాండిల్ చేసుకోగలరు. కాకపోతే కొంచెం రిలేషన్షిప్ విషయంలో ఏంటంటే మీ యొక్క హార్ట్ బ్రేక్ అనేది కనిపిస్తుంది. మీరు చాలా దూరంగా వెళ్ళిపోదాము, ఇలాంటి రిలేషన్షిప్స్ మనకి ఎందుకు, దేనికి అనేది అన్న విషయంలో కూడా మీరు ఉన్నారు. అంటే ముందుకు వెళ్దామా వద్దా, లేకపోతే వదిలేసి ఇలాంటి వాళ్ళతో మనకెందుకు, మనం ఎంత ఫార్ అవే ప్లేసెస్కి వెళ్ళిపోతే అంత మంచిది అనుకుంటున్నారు. మీరు జాబ్ విషయంలో అయినా సరే మేబీ ట్రాన్స్ఫర్స్ కూడా మీరు ట్రై చేస్తున్నారు. ఇక్కడ మనం కనిపిస్తున్న ఈ రిలేషన్షిప్ విషయంలోనే ఒక క్లారిఫికేషన్ కార్డ్ అనేది మనం తీద్దాం. Angels please guide me. Relationship విషయంలోని clarifications. Okay, six of wands. Relationship విషయంలోని మీరేమి టెన్షన్ పడాల్సిన అవసరం అనేది లేదండి. సూన్ మీరు అనుకున్న రిలేషన్షిప్లోకే మీరు వెళ్తారు. అలాగే మీ రిలేషన్షిప్ మీరు హ్యాపీగా ముందుకెళ్తారు. మీ రిలేషన్లోనే మీరు సక్సెస్ను కూడా సాధిస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం గ్యాప్ అనేది అవసరం. మీరు కొంచెం వాళ్ళకి అట్లీస్ట్ ఒక వన్ ఆర్ టూ మంత్స్ కొంచెం దూరంగా ఉంటండి. మీరు ఏ కాంటాక్ట్ అండ్ కమ్యూనికేషన్ అనేది మీరు అవ్వద్దు. తొందరపడి ఏ డెసిషన్స్ అనేది కూడా తీసుకోవద్దు. పాజిటివ్గానే మనకు కనబడుతుంది. సూన్ మీ లైఫ్లో పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది వస్తాయి. మీరు ఈ సంక్రాంతి అయిపోయిన తర్వాత Jan maybe Valentine's Day, Valentine's డేలోకి మీ యొక్క మార్పులు అనేవి రావచ్చు. అప్పటికి వాళ్ళే వాళ్ళు రియలైజేషన్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి తప్పకుండా తిరిగి వస్తారు. కాబట్టి మీరు ఈ విషయంలోని ఏ మాత్రం కూడా టెన్షన్ అనేది పడకండి. ప్రజెంట్ ఇక్కడ మనకి కొంచెం మీరు డిప్రెషన్లో ఉన్నట్టు కార్డ్స్ కనుక వచ్చాయి కాబట్టి మనం మీ యొక్క పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ అనేది ఏంటో చూద్దాం. Angels please guide me. One select చేసుకున్న నా యొక్క పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? Okay, ten of pentacles. ఇది కూడా చాలా మంచి పాజిటివ్ కార్డ్ వచ్చిందండి. మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరం చేసుకోవాలనుకోవట్లేదు. మీతో వాళ్ళకు ఒక మంచి బ్యూటిఫుల్ ఫ్యామిలీని ఇమాజినేషన్ చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా చాలా మంచి వ్యక్తులు. కాకపోతే మీ ఇద్దరి మధ్యన చిన్న చిన్న డిస్ప్యూట్స్ అనేవి రావడం వల్ల మీరు వాళ్ళకి కొద్దిగా దూరంగా అయ్యారు. మీరు కొంచెం బ్యాలెన్స్ కనుక సిచ్యువేషన్స్ కనుక చేసుకొని మీరు ఏ విధమైన గొడవలు కనుక పడకుండా ఉంటే మీరు సూన్ ఈ ఇయర్లో with in six to nine మంత్స్లో మేబీ ఎంగేజ్మెంట్ కూడా మీకు జరిగే ఛాన్సెస్ అనేవి ఇక్కడ నాకు కనబడుతున్నాయి. Angels please guide me. ఏమైనా మ్యారేజ్ ఛాన్సెస్ అనేవి ఈ ఇయర్లోనే ఉన్నాయా? వన్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఇక్కడ ఎలాగ మ్యారేజ్ కార్డు వచ్చింది, కానీ మనం ఒకసారి క్లారిఫికేషన్ కూడా మళ్ళీ చూద్దాం. Angels please guide me. One select చేసుకున్న నా వ్యూయర్స్ యొక్క మ్యారేజ్ పాసిబిలిటీస్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాయా?
Two of Pentacles. Okay, marriage possibilities అనేది విత్ ఇన్ వన్ నుంచి టూ ఇయర్స్ మధ్యన గ్యారంటీగా మీకు మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఇక్కడ కనబడుతున్నాయి. మీరు ఏ వ్యక్తిని అయితే ప్రేమిస్తున్నారో వాళ్ళతోనే నైంటీ నైన్ పర్సెంటేజ్ మీ మ్యారేజ్ అనేది కూడా తప్పకుండా జరుగుతుంది. కాబట్టి మీరు ఇలాంటి చిన్న చిన్న విషయాలకి మీరు అనేది హార్ట్ బ్రేక్ చేసుకోకండి. అప్పుడప్పుడు గ్యాప్ తీసుకోవడం కూడా మనకు మంచిదే. మీకు గనక నా రీడింగ్ గనక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Angels please guide me. ఎవరైతే పైల్ టూ సెలెక్ట్ చేసుకున్నవారు వాటి numbers two five eight eleven fourteen seventeen twenty twenty three twenty six twenty nine ఆ నెంబర్సే కాకుండా ఎల్లో హార్ట్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ యొక్క రీడింగ్ ఎలా ఉందో. Angels please guide me. ఎవరైతే పైల్ టూ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఈ సంక్రాంతితో వాళ్ళ జీవితంలోకి ఏ మార్పులు అనేవి వస్తాయో చూద్దాం. Four of Wands, Tower card, Queen of Cups, Page of Swords. Pile two ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళు అసలు చాలా కేరింగ్ అండ్ లవింగ్ పర్సన్స్ అండి. ఫస్ట్ వీళ్ళు ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఈవెన్ కిడ్స్ పట్ల కూడా చాలా చాలా కేరింగ్గా అనే అనే ఉంటారు. వీళ్ళు ఇప్పుడు అందరికీ కాస్త హెల్పింగ్ నేచర్గా కూడా ఉంటారు, ఎక్కువగా హెల్ప్ కూడా చేస్తూ ఉంటారు. వీళ్ళు చాలా పాజిటివ్ పర్సన్. ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే ఏమైనా సరే హ్యాండిల్ చేసుకోగలరు. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఒక్కోసారి ఏంటి క్విక్ క్విక్ డెసిషన్స్ అనేవి చేసుకుంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో కాస్త ఇమ్మెచ్యూర్గా కూడా ప్రవర్తిస్తారు. వీళ్ళ యొక్క థాట్స్ సడన్గా చాలా క్విక్గా చేంజ్ అయిపోతాయి. ఈ రోజు ఉన్న మాట రేపు ఉండకపోవచ్చు. చాలా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే ఒక్కోసారి థాట్స్ కూడా మారిపోతుంటాయి. కానీ ఎవరితోనైనా ఒక రిలేషన్షిప్లో అనేది కనుక వీళ్ళు ఉంటే వాళ్ళు అసలు చాలా కేరింగ్గా ఉంటారు. వాళ్ళ పట్ల చాలా చాలా జాగ్రత్త తీసుకుంటారు. ప్రతి విషయం కూడా వాళ్ళకి షేర్ చేయడము, ప్రతి వాళ్ళ విషయంలోని వాళ్ళకన్నా వీళ్ళు ఎక్కువగా కేర్ తీసుకుంటుంటారు. ఇంకా మీకు మర్చిపోయిన విషయాలు అన్నీ కూడా గుర్తు చేస్తూ నువ్వు ఈ పని చేస్తే బాగుంటుంది, ఆ పని చేస్తే బాగుంటుంది అనేది కూడా చెప్తూ ఉంటారు. కాకపోతే వీళ్ళ యొక్క మైండ్ ఒక్కోసారి చాలా ఫికిల్గా ఉంటుంది. దానివల్ల ఏంటంటే రిలేషన్షిప్లోనే ఇష్యూస్ కూడా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళ ఎమోషన్స్ అంటే ఏదో కొండపై నుంచి కిందకు పడిపోతున్నట్టు, పాతాళంలోకి వెళ్ళిపోతున్నట్టు కూడా ఒక్కోసారి జరుగుతూ ఉంటాయి. దానివల్ల కూడా వీళ్ళు డిప్రెషన్ కూడా గురవుతూ ఉంటుంటారు. కానీ యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే ఒక పాజిటివ్ కార్డ్ అనేది మనకు వచ్చింది. ఇది మేబీ సూన్ ఒక ఎంగేజ్మెంట్ కానీ ఒక మ్యారేజ్ కానీ సూచిస్తుంది. మీ ఇంట్లో గృహప్రవేశం లాంటివి కూడా జరగవచ్చును. మీకంటూ ఒక హ్యాపీ హోమ్ అనేది కూడా ఏర్పడుతుంది. ఇప్పుడు మన యాక్చువల్గా అసలు ఎందుకు ఈ టవర్ కార్డ్ అనేది మనకు వచ్చిందా అనే దీనికోసం ఒక క్లారిఫికేషన్ అనేది మనం చూద్దాం రిలేషన్షిప్లో. Angels please guide me. Tower కార్డుకి క్లారిఫికేషన్. Ten of wands. వీరు బాగా డిప్రెషన్లో అయితే కనిపిస్తున్నారండి. అన్ని దారులు కూడా మూసిపోయి ఏ దారిలో నుంచి వెళ్ళాలో ఏంటి వెళ్ళాలో కూడా వీళ్ళకి అసలు ఏమీ తెలియట్లేదు. ఎందుకో చాలా డిప్రెస్డ్గా ఉన్నారు. అంటే రీజన్ ఏంటంటే ప్రాపర్గాన వాళ్ళకు కూడా సమయంగా తెలియదు. సమ్ టైమ్స్ ఏంటంటే లోన్లీగా ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు వెళ్తున్న దారి రైట్ are wrong అని తెలియని డిప్రెషన్లో కూడా వీళ్ళు ఉన్నారు. మీతో కూడా ప్రాపర్ కమ్యూనికేషన్ అనేది కూడా వీళ్ళకి లేదు. వాళ్ళే వాళ్ళే ఎక్కువగా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అసలు ఏ విషయమైనా మనం షేర్ చేస్తేనే కదా మనకు అనేది మనకి తెలుస్తుంది. తెలియలేని మనకి ఎలా అనేది మనకు అర్థమవుతుంది? అర్థం కాదు కదా. ఏ విషయమైనా ఒకరితో షేర్ చేసుకుంటేనే మనకి ఏ విషయమైనా సరే తెలుస్తుంది. మీరు మీ పార్ట్నర్కి మీ మనసులో ఉన్న మాటలు చెప్పినప్పుడు మాత్రమే మనకి ఏ విషయం అనేదైనా మనకి తెలుస్తుంది. అసలు మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు, మీరు ఇలా డిప్రెసివ్గా ఫీల్ అవడం వల్ల వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది కూడా మనం చూద్దాం. Angels please guide me. Pile two select చేసుకున్న నా యుఎస్ యొక్క పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? Sun card. మీ పార్ట్నర్ మీ వైపు ఎప్పుడు పాజిటివ్గా ఉన్నారండి. ఈవెన్ ఇప్పుడు మీరు స్లో అయినా సరే, డౌన్ అయినా సరే, డిప్రెషన్లో ఉన్నా సరే, వాళ్ళు మీకు ఎప్పుడు ఒక బ్యాక్ బోన్లా ఉండి మీకు పాజిటివ్ వైబ్రేషన్స్ మీకు ఇస్తున్నారు. మీరు ఎందుకు డిప్రెసివ్గా ఉన్నారు, వాళ్ళ వల్ల అలా ఉన్నారా, లేకపోతే రిలేషన్షిప్లోని ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అని చూసి వాళ్ళు సాల్వ్ చేసుకోవడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. కానీ యాక్చువల్గా ఏంటంటే మీరే వాళ్ళకి ఎక్కువగా స్కోప్ అనేది ఇవ్వట్లేదు. అంటే ప్రాపర్ కమ్యూనికేట్ అవ్వట్లేదు, మీ మనసులో మాటని చెప్పట్లేదు. అసలు మీ రిలేషన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళగలనా లేదా అన్న డిప్రెషన్లో ఉన్నారు. అలాంటి డిప్రెషన్స్ అన్నీ వదిలేయండి. ఎందుకంటే ఇక్కడ పాజిటివ్ కార్డ్ వచ్చింది. ఇది మేబీ సూన్ ఎంగేజ్మెంట్ అవ్వచ్చు. మీకు విత్ ఇన్ ఫోర్ మంత్స్లోనే మ్యారేజ్ కూడా అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మనం యొక్క ఈ మ్యారేజ్ కానీ ఎంగేజ్మెంట్ కానీ ఎన్ని మంత్స్ ఎన్ని ఇయర్స్లో అవుతుందో మనం ఒక క్లారిఫికేషన్ కార్డు కూడా మనం చూద్దాం. Angels please guide me. Two select చేసుకున్న నా యొక్క యూఎస్కి ఈ ఇయర్లోనే మ్యారేజ్ అనేది ఉందా లేదా?
Okay, five of cups. ఇది డిప్రెషన్ సజెస్ట్ చేస్తుందండి ఈ కార్డు కూడా. మీరు చాలా డిప్రెసివ్గా ఉన్నారు, మీ యొక్క ఆపర్చునిటీస్ కోల్పోయానేసి దూరంగా అని కూడా మీరు అనుకుంటున్నారు. ఇక్కడ మీ వెనకాతల బ్యాక్ బోన్గా ఇంకా టూ ఆపర్చునిటీస్ అనేవి ఉన్నాయి, కానీ మీరు ఏదో కోల్పోయానని, ఏదో మిస్ అయిపోయానని చెప్పేసి అనుకుంటున్నారు. మీరు ఎప్పుడైతే మీ డిప్రెషన్ అనేది వదులుకొని మీరు పాజిటివ్ వేలో కనుక వెళ్తే మేబీ మీకు విత్ ఇన్ ఫోర్ are six మంత్స్లో ఎంగేజ్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ కనబడుతున్నాయి. లేదు మీరు ఇంకా డిప్రెషన్లోనే కనుక ఉండి అలాగే కనుక కంటిన్యూ అయితే మీ రిలేషన్ అనేది సస్టైన్ అవడం కొంచెం కష్టంగా ఉంటుంది. మీ పార్ట్నర్ అయినా ఎంతకాలం మీ అలా హోల్డ్ చేస్తారు? వాళ్ళైతే చాలా పాజిటివ్గా ఉన్నారు, కానీ మీ యొక్క చైల్డిష్ మెంటాలిటీ అండ్ ఇన్సెక్యూరిటీస్ వల్లే వాళ్ళు మీకు దూరం అవుతున్నారు. కాబట్టి మీరు పాజిటివ్గా ఉండండి, మీ యొక్క నెగిటివ్ థాట్స్ అని వదిలేయండి. అప్పుడు మీకు తప్పకుండా అంతా ఈ సంక్రాంతితో మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు కనుక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Next మనం పైల్ త్రీ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ రీడింగ్ చూద్దాం. Three, six, nine, twelve, fifteen, eighteen, twenty one, twenty four, twenty one, thirty ఈ నెంబర్సే కాకుండా ఎవరైతే బ్లూ హార్ట్ని సెలెక్ట్ చేసుకున్నారో వారి యొక్క reading. Angels please guide me. ఎవరైతే పైల్ త్రీ సెలెక్ట్ చేసుకున్నారో నా వ్యూవర్స్ వాళ్ళ యొక్క లైఫ్ ఈ సంక్రాంతి నుంచి ఎలా మారబోతుందో. Moon card, King of Pentacles, Hierophant, Two of Pentacles. Three వాళ్ళకి ఎలా ఉందంటే వాళ్ళు లైక్ ఏ కింగ్, వాళ్ళ లైఫ్లోనే అన్ని కంఫర్ట్స్ కూడా ఉన్నాయి, ఆల్ మెటీరియల్ కంఫర్ట్స్ అన్నీ మీకు ఉన్నాయి. మీరు జీవితంలోనే కావాలనుకున్న ఒక మంచి పొజిషన్ని మీరు ఆల్రెడీ సంపాదించుకున్నారు. ఫైనాన్షియల్గా కూడా మీరు చాలా స్టేబుల్ అండ్ సెక్యూర్డ్గా ఉన్నారు. అంటే ఒక ఇల్లు, కారు, బ్యాంక్ బ్యాలెన్స్ ప్రతిదీ అనమాట. మీ లైఫ్లో మీరు ఏది సాధించాలనుకున్నా సరే ఈజీగా కూడా మీరు చేయగలరు. అలాగే మీరు ఒక చాలా కేరింగ్ అండ్ లవింగ్ పర్సన్. అవతల వాళ్ళకి కావాలనుకున్న దానికన్నా మీరు మోరే ఇవ్వగలరు. అది ఏ విషయంలో అయినా సరే, ఎమోషనల్గా అవ్వచ్చు, సైకలాజికల్గా అవ్వచ్చు, ఏ విషయంలో అయినా సరే మీరు మీ పార్ట్నర్కి చాలా సపోర్ట్ అనేది చేస్తారు. కాకపోతే ఇక్కడ ఈ రిలేషన్షిప్ విషయంలో ఏమవుతుందంటే మీరు కొంచెం జగ్లింగ్గా ఉన్నారు. అంటే ఈ రిలేషన్షిప్ని మనం ముందుకు తీసుకెళ్దామా లేదా వద్దా అనే విషయంలోనే ఉన్నారు. సూన్ మీరు మ్యారేజ్ చేసుకుందామని కూడా అనుకుంటున్నారు. దానికోసం మీ ఇంట్లో పెద్దవాళ్ళని కూడా కన్సల్ట్ అనేది చేస్తున్నారు. ఈ ఇయర్లోనే ఎలాగైనా సరే మీరు ప్రేమించిన వ్యక్తితో మీ పెళ్ళి అవుతుందా లేదా, పెద్దవాళ్ళు ఏమంటారు అని మీరు పెద్దవాళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. వాళ్ళు ఓకే అంటే మనం ఇంకా హ్యాపీగా ఉండొచ్చు కదా అనేసి ఉన్నారు. కొంచెం వాళ్ళ సైడ్ నుంచి మీకు నెగిటివ్ వైబ్రేషన్స్ రావడం వల్ల కూడా మీరు ఏంటంటే కాస్త డిప్రెషన్లోకి గురయ్యారు. వాళ్ళు ఎస్ అంటే బాగుంటుంది కదా, అంటే నో అన్నా చేసుకోవచ్చు, కానీ ఎందుకు అందరి బ్లెస్సింగ్స్ మనకు ఉంటే మంచిది కదా అన్న దీనివల్ల మీరు కాస్త వెనకడుగు వేస్తున్నారు. మీ పార్ట్నర్ని వదులుకోవాలని ఇంకేదో చేయాలని కాదు, కాకపోతే డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు. ఇంట్లో వాళ్ళ ప్రెజర్ వల్ల మీరు కాస్త జగులవుతున్నారు, అంతేగాని మీ మైండ్లో అయితే నెగిటివ్ థాట్స్ అనేవి ఏమీ లేవు. ఇక్కడ డిప్రెషన్ కార్డ్కి ఒక క్లారిఫికేషన్ అనేది మనం చూద్దాం. మూన్ కార్డ్కి ఒక క్లారిఫికేషన్ అనేది చూద్దాం. Angels please guide me. Clarification for moon card. Okay, temperance. మీరు కాస్త బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయండి. ఇంట్లో వాళ్ళు ఏమన్నా వాళ్ళతో గొడవలు పట్టుకోకుండా ఏమీ చేయకుండా కాస్త పేషెన్స్గా అనేది కనుక మీరు ఉంటే సూన్ మీరు అనుకున్న రిజల్ట్స్ అనేది మీరు గ్యారంటీగా పొందగలుగుతారు. మీరు అనుకున్నట్టే మీ లవ్డ్ వన్స్తో మీకు మ్యారేజ్ అవ్వడానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఇక్కడ కనబడుతున్నాయి. అసలు మీ యొక్క పార్ట్నర్ మీకోసం ఏమనుకుంటున్నారు? మీరు కొంచెం జగ్లింగ్గా ఉండడం వల్ల, వాళ్ళకి ప్రాపర్ రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అన్నది కూడా మనం చూద్దాం. Angels please guide me. Three pile three select చేసుకున్న నా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? Nine of pentacles. Me partner కూడా లైక్ మీరు కింగ్ ఎలాగో వాళ్ళు కూడా క్వీనే. వాళ్ళకి అసలు చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు మీ మీద. హండ్రెడ్ కన్నా ఇంకా మీరు హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే వాళ్ళు టూ హండ్రెడ్ పర్సెంటేజ్ మీ మీద ట్రస్ట్ ఉంది. మీ యొక్క లైఫ్ షూర్గా మీరు ఈ ఇయర్లో గ్యారంటీగా మీ యొక్క మ్యారేజ్ అవుతుందన్న నమ్మకంతో వాళ్ళు ఉన్నారు. అసలు వాళ్ళకంటూ ఏ డౌట్ అనేది కూడా మీ మీద లేరు. వాళ్ళు చాలా కేరింగ్ అండ్ లవింగ్ పర్సన్. మీ మీద చాలా చాలా నమ్మకంతో ఉన్నారు. చెప్పాలంటే బెస్ట్ పేరు కూడా మీరు, మేడ్ ఫర్ ఈచ్ అదర్. మీ లైఫ్ అంతా కూడా సూన్గా చాలా ఫ్రూట్ఫుల్గా జరుగుతుంది మీరు అనుకున్నట్టే. కాకపోతే ఇక్కడ మనం ఏమవుతుంది అనేది కూడా చూద్దాం. అంటే ఇంట్లో వాళ్ళు ఎప్పుడు మనకి అగ్రి అవుతారు, మన మ్యారేజ్ అనేది అవ్వడానికి ఈ ఇయర్లో స్కోప్ ఉందా అసలు లేదా అనేది కూడా మనం చూద్దాం. Angels please guide me. Pile three వాళ్ళకి ఈ సంక్రాంతితో వాళ్ళ లైఫ్ ఎలా టర్న్ అవుతుంది, అలాగే మ్యారేజ్ స్కోప్ కూడా ఎంతవరకు ఉందో చూద్దాం. Okay, three of wands. Mostly marriage is between three to six months. Marriage అనేది మూడు నుంచి ఆరు నెలల మధ్యలో అవడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంది. మేబీ కాస్త డెస్టినేషన్ వెడ్డింగ్ వెడ్డింగ్ కూడా మీరు ప్లాన్ చేస్తున్నారు. మీరు మీ ఇంట్లో వాళ్ళకి కన్విన్స్ చేసుకుంటే చాలా చాలా గ్రాండ్గా మీ మ్యారేజ్ అవుతుంది. మీరు ఎక్కడ డెస్టినేషన్ అయితే ఇండియాలో కానీ లేకపోతే వేరే కంట్రీలో కూడా సెలబ్రేట్ చేసుకునే అంత ఇంట్రెస్ట్తో కూడా మీరు ఉన్నారు. మీరు కాస్త హార్డ్గా ట్రై చేయండి. మీరు ఏ కారణంతో కూడా డిప్రెషన్కి అనేది గురవ్వద్దు. మీరు అనుకున్న లైఫ్ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు. అలాగే మీరు అనుకున్నట్టే మీకు చాలా గ్రాండ్గా మ్యారేజ్ కూడా జరుగుతుంది. మీకు గనక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Be positive, stay healthy. Bye.